మన పెద్దలు ఆరోగ్యం కోసం ప్రతి ఉదయం surya namaskaram చేయమంటారు. ఈ వీడియోలో సింపుల్గా సూర్యుని పూజించే 3 విధానాల గురించి తెలుసుకుందాం. కొంతమంది ఇళ్లల్లో ఎప్పుడు చూసినా మాట్లాడినా మా ఇంట్లో వీళ్లకు బాగోలేదు, వాళ్లకు బాగోలేదు అని చెబుతూ ఉంటారు. అలాగే కొంతమంది ఇళ్లలో వయసుతో నిమిత్తం లేకుండా ఎవరికో ఒకరికి ఏదో ఒక అనారోగ్యం పట్టి పీడిస్తూ ఉంటుంది. ఒకరికి అనారోగ్యం వచ్చి తగ్గుముఖం పట్టిందో లేదో ఇంకొకరికి మొదలవుతుంది. ఎంతమంది డాక్టర్లు చూపించినా ఏ రోగమూ లేదు అంటున్నారు. వేలకు వేలు ఖర్చు అవుతున్నాయి, మాకేం చేయాలో అర్థం కావడం లేదు అంటూ వాపోతారు. ఇటువంటి వారికి కొన్ని గ్రహ దోషాల వలన ఇటువంటివి ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. ఇటువంటి దోషాల నుండి విముక్తి పొందాలనుకుంటే ఒకటే పరిహారం. ఆరోగ్యానికి అధిపతి అయినటువంటి మరియు సమస్త జీవరాశుల ఉనికికి కారణమైనటువంటి సూర్యభగవానుని ప్రార్థించడమే. దానికి మనం చేయవలసిందల్లా ప్రతి ఉదయం స్నానమాచరించిన వెంటనే స్త్రీలైనా పురుషులైనా ప్రతి ఒక్కరూ ఈ విధంగా భాస్కరుణ్ణి ప్రార్థించాలి. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదే విష్ణుం త్రిమూర్తించ దివాకరం. ఉదయం పూట బ్రహ్మను, మధ్యాహ్నం పూట మహాశివుణ్ణి, సాయంత్రం పూట విష్ణువును, అంటే ఈ ముగ్గురు త్రిమూర్తులను కలిగి ఉన్న ఓ భాస్కర, నీకు నా నమస్సులు అని అర్థం వచ్చే ఈ ప్రార్థనను ప్రతిరోజు పఠించడం అలవాటు చేసుకోండి. దీనివలన మనలో ఉన్న రుగ్మత దానంతట అదే తగ్గిపోయి కొత్త ఉత్సాహం వస్తుంది. ఇక అనారోగ్య సమస్యలు మన దరికి చేరవు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. చాలా సింపుల్గా ఉండే రెండవ విధానం గురించి చెబుతాను. సూర్యనారాయణమూర్తి ఆరోగ్యానికి అధిపతి. ప్రతి ఒక్కరూ స్నానమాచరించిన వెంటనే ఓం ప్రభాకరాయ నమః అని రెండు చేతులు ఎత్తి surya namaskaram చేస్తూ 11 సార్లు పఠించండి. అలాగే రాగి చెంబుతో నీళ్లను భాస్కరుడికి వదలండి. అలా గనక చేస్తే ఆరోగ్యానికి అధిపతి అయిన సూర్యనారాయణుడు సంతుష్టుడై మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఇక మూడవ విధానం పరమాన్నం అంటే పాలు, చక్కెర, బియ్యంతో చేసినది. ఒక చిక్కుడు ఆకును శుభ్రంగా కడిగి దానిలో ఉంచి సూర్యుడికి సమర్పించి దానిని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా తప్పనిసరిగా ప్రతి ఆదివారం చేయండి. మీలో ఉన్న దీర్ఘకాలిక రోగాల నుండి విముక్తి లభిస్తుంది. ఇటువంటి విషయాలను ఇంకా తెలుసుకోవాలనుకుంటే telugu tabloids ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.